ముందు అనుకోకుండా సెలవులు వచ్చాయి చేతి ఒక్క తినాలి మీరు అది కదా కావాల ఫారెస్ట్ బండి వచ్చేది కదా స్టేషన్ నుంచి నడిచి వచ్చావా ఈ పారెడ్ దూరానికి పండి కన్నయ్య దూరానికి కాదురా దారిలో ఎంద్రకళ్ళు కళ్ళు బడి ఉంటాయి ఎంత దిష్టి తగిలి ఉంటుంది ఇప్పుడైతే ఊళ్ళో కొంతమంది ఏడి చస్తా ఉన్నారా ఇలాప ముక్కులు కొట్టుకుని బతికే రంగయ్య తమ్ముడిని బిఏలు ఎమ్మెలు ఎట్ట చదివిస్తున్నాడా అని సరే అదంతా నీకేం తెలుస్తుంది కానీ లేదా చదువు సండే ఎలా ఉంది బిఏ తప్పకుండా పాస్ అవుతాయ అది అది కాస్త పాస్ అయిపోయావంటే కాదు ఉబ్బిపోతాడు నేను ఉబ్బిపోవటం కాదమ్మా ఊళ్ళో వాళ్ళంతా ఉడికి ఉడికి ఆ ముందష్టి పోయి చేస్తున్నాడు కానీ లోపల కదా ఎవరు భూత వైద్యుడు కారా నమస్కారం అండి వైకుంఠం గారు దీర్ఘాయుగా ఆరోగ్యం వస్తు ఎలా భూతాలు భూతాలేమిటి ఇప్పుడు మనుషులే పట్టేశాం మందులకు మంత్రాలకు అన్నింటికీ మనమే ప్రస్తుతం మీ అన్నయ్య సంగతి చూడు అల్లవయ్యా స్వతి బాబు నువ్వు లోపలికి వెళ్ళరా ఉండవయ్యా రంగయ్యా ఏంది ఆయన వేసు వేసు రాజాధిరాజ మహారాజ కుమారుడిలాగా రంగు రంగు తేలావు స్వర్ణవసం ఏమైనా సేవిస్తున్నావా కాదు సొరకాయ వసం అమ్మా నువ్వు ఆయన లోపల తీసుకెళ్ళమ్మా మన పక్కింటి బంగారం బాబాయ్ దృష్టి తీసాము చెప్పు కళ్ళు పాడు మనుషులు మన కళ్ళని గురించి నువ్వేమీ భయపడకు చూడు ఎంత మందపు అర్థాలు ఉన్నాయో ఈ దృష్టి ఏం పని చెయ్యదు ఏది చెయ్యలేదు అయ్యో రామ కొంచెం ఓపిక ఉండాలిగా ఎముకలు వ్యాధి వైకుంఠయ్యా అసలే నేను చాలా అవస్థలు పడతానని ఆడేమో చదువు మానేస్తానంటున్నాడు దీనికి తోడు నీ పాడుకోత వాడు విన్నాడంటే ఇంకేమో చెప్పగలరా ఇదిగో వాడు ఊళ్ళో ఉన్నంత వరకు మందు గిందు రోగం గేగ ఉంటూ నువ్వు ఈ వీధుల్లో రావడానికి అట్లా అంట అట్లా చెప్పు ఓ మంచి దిజ్యవసభం వచ్చింది చూస్తావు నువ్వు నోరు మోస్తావా లేదా నీ కాదయ్యా నీ తమ్ముడికయ్యా దీనికి అట్లా అడుగు చెబుతాను ఒక తైలం తలకు రాసి చిటికిడు భస్మం లేజన్లు కలిపి లోపలికిస్తే ఇక చూసుకో నా సావి రంగ ఆ జ్ఞాపక శక్తి ఓ ఓ అట్టే పెరిగి పెరిగి నే పరీక్షల్లో ముందు టక్కిన పేస ఊరుకుంటాడు చదువుతాడా ఫస్ట్ చదువుతాడా అందు తిరిపించి చూడవయ్యా తెలుస్తుంది ఎంతోనా తైలము భస్మము లేదు ఏమో మూడు కలిస్తే అర్థమండలానికి ఒక పాతిక పాతి రూపాయలు అంతే అంతే పాతిక ఇదిగో ఇరవై రూపాయలు మందు పట్టరా ఐదు తర్వాత ఇస్తాను దానికి మిగిలింది నిదానంగా ఇవ్వచ్చులే ఇదిగో అట్టగానే మందు కూడా నిదానంగా పట్టుకొస్తావా సాయంత్రానికి తీసుకురా అంతయ్యాం మర్చిపోయా మర్చిపోతానా పుచ్చుకునేది ఆమందేగా రంగయ్య తమ్ముడి కనేసరికి ఎక్కడున్న పైకి ఎగిరి పైకి వచ్చింది నీకనేసరికి అది వెనక్కు పోతుంది అలా ఉండాలయ్యా అభిమానం అభిమానం ఏమిటి చెయ్య నాన్న అష్టమానం అలా తగ్గుతున్నాడు ఏమిటన్నా వైద్యుడేమో చెయ్య అంటున్నాడు చేతిలో ఉన్న నాలుగు కసులు చెల్లబెట్టేదాకా వైద్యులు అట్టాగి అంటుంటాడు ఒకళ్ళు అనడం ఏమిటన్నయ్య దగ్గు కనపడుతుంది దబ్బు కనపడుతోంది ఏం లేదు లేరా వయసు అయిపోయింది చూడు అందుకే చెబుతున్నాను ఏ చీక్కు చింత లేకుండా కాలం గడపవలసిన ఈ వయసులో నువ్వు ఇంత అవస్థ అవస్థపడాలి అహోరకారు ఆ కొలివి దగ్గర కూర్చుని చెమట వచ్చి కండలు కడగ తీసుకుని నువ్వు డబ్బు పంపుతూ ఉంటే నేను అక్కడ హాయిగా చదువుతూ కూర్చున్నాను నా వల్ల కాదన్నయ్య నేను చదువు మానేస్తాను ఏదైనా ఉద్యోగం చూసుకుంటా ఏమిటి నువ్వు అనేది చదువు మానేస్తావా లేకుంటే నేను చదివి ఒరగబెట్టేదేముందు చదివి ఏం వరగబెడతావో నాకు తెలియదు కానీ చదవనందువల్లనే నేను ఈ స్థితికి వచ్చాను అందుకే నిన్ను చదివిస్తున్నాను బాబు ఇన్నాళ్ళ నా కష్టం ఈయనగా నక్కల పాలు చేయకు ఆ బియ్య పూర్తి చేయి ఆ తర్వాత అంట చాకరీ మానేస్తాను హాయిగా కూర్చుంటాను సరేనా అమ్మా జయ ఈ గొడవల్లో మర్చిపోయానమ్మా బాబాయ్కి తీయించావా అదొక్కటే తక్కువ అబ్బా ఇది ప్రేమ బంధం గడ్డి బంధం ఎవరైనా చూస్తే మనది మనదెంతో ఘాటైన ప్రేమ అనుకుంటా ఈ కుమార్ అంత అదృష్టవంతుడు లేడని కుళ్ళి కుళ్ళి చచ్చిపోతారు జయ నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా శకుంతల సినిమాలో జయశ్రీ లాగా ఉన్నావు దూరం దూరం ఏంటి జయ మనసులు దగ్గరైన కొద్దీ మన మధ్య దూరం ఎక్కువ చేస్తున్నావు నీళ్ళు కట్టుకునేటప్పుడు పక్కన కూర్చొనిచ్చదని పవైట్ లైట్ మొదలు పెట్టావు బారే దూరం చేశావు ఇప్పుడు చీరలు కట్టుకుంటున్నావు అసలు చేతికి చిక్కటమే లేదు ఎలా వచ్చేది యా నాడుకి సిచ్చే పెళ్ళయి అంతవరకు చూడు సైన్తుమల అంటు మావటి తోట పెపురా చంద్రుడు సాచిక పెళ్లి చేసుకుందాం ఇవాల కంప్లీట్ పవర్ మని అయ్యయ్యో ఇవాలగొట్ట మావసిండి అయితే మరి మంచిది ఎవరు చూడకుండా మన సాచిక మనమే పెళ్లి చేసుకోవచ్చు అంత తొందర పెడతారు ముందు మా చిన్నన్న బిఏ పాస్ పాసవాలి ఆ తర్వాతే మన పెళ్ళి అంటే మీ చిన్న ఫెయిల్ అయితే మన పెళ్లి కూడా ఫెయిల్